Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు Bleading Hearts కటింగ్స్ తీసి పెట్టుకుందామండి. అవి ఎన్ని రోజుల్లో వస్తాయో, అసలు roots వస్తాయో లేవో అనేది చూద్దామండి. మనము ఇది పెట్టింది వచ్చేసి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అండి. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ మనం పెట్టుకుందాము. అవి ఒకవేళ roots వచ్చినా సరే మనము వెంటనే తీయకుండా, మళ్ళీ సమ్మర్ వచ్చేస్తుంది కదండి, వెంటనే తీయకుండా వర్షాకాలం వచ్చిన తర్వాత తీసి మళ్ళీ రీపాటింగ్ చేసుకుందాం ఒకవేళ వస్తే కనుక. అది ఎలా ఏంటనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈ నాలుగు కటింగ్స్ పెట్టుకుందామండి మనం మనము మొత్తం. ఈ కటింగ్స్ పెట్టిన పెట్టుకున్న వీడియో మిస్ అయిపోయిందండి. ఇది ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అనమాట నేను పెట్టింది. ఇది మొత్తం నాలుగు పెట్టానండి ఇవి. ఇదిగోండి, ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చేసేమో కనకాంబరం కటింగ్స్ పెట్టానండి. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వచ్చేసి Bleading Hearts కటింగ్ పెట్టాను నాలుగు. ఈ రెండింటికి కూడా చిగురు వచ్చిందండి కొద్ది రోజుల తర్వాత అనమాట. ఇది ఇవి బాగానే ఉన్నాయి, బాగానే వచ్చినాయండి చిగుళ్ళు. మార్చి సిక్స్టీన్త్ అండి ఇవాళ. వీటికి ఇవి బాగానే ఉన్నాయి అన్నమాట. కరెక్ట్గా నెల రోజులు అయిందండి. ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ మొండి బాగానే బ్రతుకుతున్నాయి. ఈ కనకాంబరం కటింగ్స్ ముందు బాగానే ఉన్నాయండి, తర్వాత తర్వాత మరి ఎందుకున్నా కానీ చచ్చిపోయినాయి. అవి తీసి తర్వాత పడేసాను పక్కన. బ్రతికినట్టే బ్రతికి తర్వాత పోయినాయి అన్నమాట. ఇదిగోండి, ఇది ఈరోజు రీపాటింగ్ చేసుకుందామండి. రెయినీ వచ్చేసింది ఈరోజు, జూన్ ట్వంటీ ఫిఫ్త్ ఇవాళ. ఈరోజు రీపాటింగ్ చేసుకుందామండి. బాగా ఎదిగిపోయినాయి, దీంట్లో ఎదిగిపోతున్నాయి. ఈ తీసి బ్లాక్ కవర్లో పెట్టేసుకుందాం, గ్రో బ్యాగుల్లో, చిన్న చిన్న గ్రో బ్యాగుల్లో పెట్టుకుందాము. నాలుగు పెట్టుకున్నాం కదండి, ఒకటి చచ్చిపోయిందండి. ఇంకా మూడు ఇవి బ్రతికే ఉన్నాయి, తొందరగా ఎదుగుతున్నాయి కూడాను. ఇదిగోండి, ఇంకోటి కూడా కవర్ తీసుకొచ్చి పెడతాము. చాలా మొండి అండి, చక్కగా బ్రతికిపోతున్నాయి. మీరు కూడా పెట్టుకోవచ్చు కావాలంటే కనుక, ఎక్కడన్నా కటింగ్స్ దొరికితే తీసుకొని పెట్టుకోవచ్చు. తెలుసు కదా ఫ్రెండ్స్, వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి Bleading Hearts అనేవి. ఒక నాలుగు రకాలు, మూడు నాలుగు రకాలు ఉంటాయండి ఫ్లవర్స్లో. White and red, pink and red, pink and pink అలా వస్తాయండి ఇవి. నాకు అన్నిటికంటే నాకు ఇదే అట్రాక్షన్గా ఉంది, వైట్ అండ్ రెడ్ అనమాట. వైట్ వెనకాల పెటల్స్ లాగా వచ్చి ముందు ముందు ఒక పువ్వు, దాంట్లో నుంచి ముందు ఒక పువ్వు వస్తుందండి. ఇది రెడ్ పువ్వు అనమాట, బాగా అట్రాక్షన్గా ఉంటుంది.
అల్లుకుపోయినట్టు అయిపోయినాయండి. తీస్తుంటే రాలేదు, చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ వెనకాల కూడా కిందకి వచ్చేసినాయి హోల్స్లోంచి బయటికి roots. చాలా కష్టపడ్డానండి దీని గురించి, చాలా టైం పట్టిందనమాట. అదంతా కట్ చేసేసి ఎక్కువ కొంచెమే పెడుతున్నాను ఫస్ట్ లాస్ట్ తీయటము. roots కూడా చాలా కట్ అయిపోయినాయండి, వేస్ట్ అయిపోయినాయి, అది సరిగ్గా రాక. ఇది Bleading Hearts అనేది క్లైంబరు, మనం ఏదన్నా పెట్టుకోదలుచుకుంటే కనుక పైకి ఎక్కించుకునే చోటకు పెట్టాలి. అట్లా పెడితేనే ఇది బాగా అల్లుకుపోయి పెద్దదవుతుంది అనమాట. లేకపోతే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. నేను అలాగే కట్ చేస్తున్నానండి, నాకు అల్లించుకోవడానికి ఇంకా ప్లేస్ లేదు. ఇప్పటికే కొన్ని పైకి పంపించాను, అల్లిస్తున్నాను. అన్నీ అల్లించాలంటే నాకు ప్లేస్ తక్కువ కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా వచ్చేసినాయి, బాగా వచ్చినాయండి roots. ఒక్కొక్క దాన్ని తీసి ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకుందాం కవరుల్లో. ఇదిగోండి ఇది రెండోదండి. ఇవి బాగానే ఈజీగా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా పెట్టుకొని బ్రతికించుకోవచ్చు. ఒక దగ్గర దగ్గర నెలకే వచ్చేసినాయి. అంటే అసలు పెట్టిని పెట్టినట్టే ఉండిపోయినాయండి. పెట్టిని పెట్టినట్టు ఉండటమే కాదు, వెంటనే ఇంకా చిగుళ్ళు వచ్చేసేసి తొందర తొందరగా ఎదిగిపోయినాయి. అంటే మొత్తానికి నెలకే వచ్చేస్తున్నాయి ఇవి. మీరు కూడా పెట్టుకుని రెడీ చేసుకోవచ్చు దీన్ని. ఇదిగోండి ఈ లాస్ట్ ఇంకో మొక్క ఉందండి, ఇది కూడా దీంట్లో పెట్టేసుకుందాము. దీంట్లో మట్టి సరిపోలేదండి, ఆ పక్కన ఆరెంజ్ పాట్లో కూడా వేసుకుందాం దీంట్లో కొంచెం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా రీపాటింగ్ చేసేసానండి మూడును. ఇదండి, ఇలా పెట్టేసుకోవచ్చు మీరు కూడాను. పెట్టేసుకుని మీరు కూడా చక్కగా బోల్డెన్ మొక్కలు తయారు చేసుకోవచ్చండి. ఇవి కొద్ది రోజుల్లో మొగ్గలు కూడా వచ్చేస్తాయి. దీనికి కొంచెం మనము ఫంగిసైడ్ పౌడర్ వేసుకొని వాటరింగ్ చేసుకుందామండి. ఆల్రెడీ తడిగానే ఉంది, అయినా సరే కొంచెం ఫంగిసైడ్ పౌడర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటరింగ్ చేసుకుందాము అది లోపలికి వెళ్ళటానికి. ఇవి పాట్లో నాటిన మట్టి ఏంటంటే ఫ్రెండ్స్, రెండు వంతులు ఎర్రమట్టి అండి, ఒక వంతు ఇసుక అనమాట. రెండు అలా కలిపేసి ఈ కటింగ్స్ మామూలుగా క్రాస్గా కట్ చేసుకుని రూటింగ్ హార్మోన్ అంటించి పెట్టేశానండి. అలా పెట్టేస్తే మనకు రూటింగ్ హార్మోన్లు అంటిస్తే బాగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఎప్పట్లాగానే నేను వీటిని కూడా రూటింగ్ హార్మోన్లు అంటించి పెట్టాను అనమాట. ఇదండి, ఇప్పుడు వాటరింగ్ చేసుకుందాం. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.